హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sridevi vision. ఈరోజు నేను మా ఇంట్లో ఒక విశిష్టమైన దీపాన్ని వెలిగించబోతున్నాను. నేను ఏం దీపం వెలిగించబోతున్నాను అని మీకు షేర్ చేయబోతున్నాను. ఈ దీపము ఎందుకు వెలిగించాలంటే మనకు రావాల్సినటువంటి బకాయిలు ఎన్నో ఉంటాయి, అవి సకాలంలో వసూలు కావు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అప్పులు అనేది ఉంటారు, అవి తీరవు. మానసికంగా అశాంతి, అనారోగ్యం, ఇంట్లో చిరాకులు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ ఇంట్లో కూష్మాండ దీపం అనేది ఖచ్చితంగా వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఆ కాలభైరవుడు కాలాన్ని మనకు అనుకూలంగా మారుస్తూ ఉంటాడు. ఇంతటి విశిష్టమైన దీపాన్ని ఈరోజు మా ఇంట్లో వెలిగించబోతున్నాను. నేను నా సమస్యల కోసము ఒక 8 నెలలు వెలిగించాలనేసి సంకల్పం చేసుకున్నాను. లాస్ట్ మంత్ అష్టమి రోజు వెలిగించాను, మళ్ళీ ఈరోజు వెలిగించాను. ఈరోజు నేను వెలిగించినటువంటి కూష్మాండ దీపం వెలిగిస్తూ మిగతా వివరాలు మాట్లాడుకుందాం.
ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఎప్పటికప్పుడు ఇంట్లో ఇల్లు తుడిచేటువంటి నీళ్ళలో కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి తుడవాలి. నెగిటివ్ ఎనర్జీ అంటే భూత ప్రేత పిశాచాలు అని కాకుండా నరదృష్టి ఇలాంటివి కూడా నెగిటివ్ ఎనర్జీ కిందికి వస్తాయి. తులసి దగ్గర దీపారాధన కానీ, ఇంట్లో పూజ గదిలో కూడా నిత్య దీపారాధన కానీ చేసుకున్నాను. ఆ తర్వాత మినపవడ సిద్ధం చేస్తున్నానండి. ఒక పావు కేజీ మాత్రమే మినపప్పు నానబెట్టాను వడలు చేయడానికి. చిన్న చిన్నగా ఒత్తాను, 18 సంఖ్యలో కావాలి అని. ముందుగా అగ్నిదేవునికి నివేదన చేశాను. ఏ వంట చేసినా ఇంట్లో అగ్నిదేవునికి సమర్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. మనకు ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడు సూర్య భగవానుడు, తర్వాత అగ్ని భగవానుడు. తర్వాత గడప అలంకరిస్తున్నాను. గడప పచ్చగా రావాలంటే పసుపులో కొద్దిగా పెరుగు వేసి ఇట్లా ఒత్తుగా పచ్చగా రాస్తే చాలా నిండుగా కలర్ఫుల్గా కనబడుతుంది. కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు గడపకి పసుపులో పెరుగు వేసి ఈ గడపకు పట్టిస్తాను. కలర్ మీరే గమనించవచ్చు, ఎంత పచ్చగా ఎంత సాఫ్ట్గా అందంగా కనబడుతుందో. గడపకు ఇరువైపులా కూడా నిండుగా పట్టించాను పసుపు. గడప దగ్గర కానీ, పూజ గదిలో కానీ, తులసి దగ్గర కానీ బియ్యపిండిని మాత్రమే వాడాలి. నీట్గా సాఫ్ట్గా వస్తుందని ఎట్టి పరిస్థితులలో రాగి ముగ్గును వాడరాదు.
ఆ తర్వాత గడపకి కుంకుమని అలంకరించాను. గడప ఆదిలక్ష్మి స్వరూపము. లక్ష్మీదేవి వచ్చి ఆదిలక్ష్మిని అడుగుతుందట, ఈ ఇంట్లో వాళ్ళు సఖ్యతగా ఉంటున్నారా, గొడవలు పెట్టుకుంటున్నారా, ఆనందంగా ఉంటున్నారా అని ఈ ఆదిలక్ష్మిని, ఈ గడప లక్ష్మిని అడుగుతుంది. అందుకు సమాధానం గడప లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం పూజలు చేసినా చేయకున్నా ఇంట్లో కుటుంబ సభ్యులు సఖ్యతగా, ఆనందంగా, సంతోషంగా అయితే ఉండాలి. ఈరోజు కూష్మాండ దీపాలు బయట గుమ్మం దగ్గర వెలిగిస్తున్నానండి. లాస్ట్ టైం అయితే ఇంట్లో పూజ గదిలో వెలిగించాను. ఈ దీపం పెట్టే ప్లేస్లో ఇరువైపులా కూడా ముగ్గు వేస్తున్నాను. దీపారాధన చేసే ప్లేస్లో మాటకి ఈ ముగ్గులో పసుపు కుంకుమ అలంకరించాలి అండి. మనం బయట వాకిట్లో వేసే ముగ్గుల మట్టుకి ఎట్టి పరిస్థితులలో పసుపు కుంకుమ వేయరాదు. అది వేసిన వారికి, తొక్కిన వారికి కూడా కొత్త కర్మలు అనేసి చుట్టుకుంటూ ఉంటాయి. వాకిట్లో అంతగా వేయబుద్ధి అయితే రంగు ముగ్గులు వేయాలి. పసుపు కుంకుమ అయితే ఒక గడప మీద మట్టుకే వేయాలి. ఇదిగోండి, గుమ్మడికాయ కడిగి 2 ముక్కలు చేసుకున్నానండి. ఇందులో మెత్తటి గుజ్జు కానీ గింజలు కానీ పక్కకు తీసేయాలి. ఆ తర్వాత ఈ గుమ్మడి ముక్కలకి పసుపు కుంకుమతో అలంకరించాను. ఆ తర్వాత ముగ్గు మీద ఒక చిన్న ప్లేటు పెట్టి ఆ ప్లేట్లో రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఈ రాళ్ళ ఉప్పు వేయడం వల్ల ఇంట్లో కానీ ఇంటి పరిసర ప్రాంతంలో కానీ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకుంటుంది ఉప్పు. ఉప్పుకు ఉన్న విశిష్టత అయితే అంత ఇంత కాదండి. చిన్న చిన్న ప్లాస్టిక్ కప్పుల్లో ఉప్పు వేసి ఇంటి మూలల్లో పెట్టాలి. ఆ విధంగా కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. ఆ తర్వాత వీక్ డేస్ 2 వీక్స్ అలా ఉంచి తీసుకెళ్ళేసి పచ్చని చెట్టుకి వేసేయవచ్చు. ఈ విధంగా తరచూ చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎప్పటికప్పుడు బయటికి వెళ్తూ ఉంటుంది. ఈ దీపాలకు ఎన్ని వత్తులు వేయాలి, ఏం నూనె పోయాలి అనే సందేహం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ కూష్మాండ దీపం ఒకటి వెలిగించినట్టయితే 3 వత్తులు వేయాలి. మనం 2 వెలిగిస్తున్నాం కాబట్టి రెండు రెండు వత్తులు వేసుకున్నాను నేను. ఈ నూనె అయితే నేను ఇంట్లో రెగ్యులర్గా దీపారాధనకు కూడా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆయిల్ మిల్స్ దగ్గర నుంచి తెచ్చుకుంటాను. కిరాణా దుకాణాల్లో అమ్మేటువంటి నూనె మీద నాకు నమ్మకం లేదు. ఈరోజు ప్యూర్ నువ్వుల నూనె వేసి వెలిగిస్తున్నాను. కూష్మాండ దీపము చుట్టూరా కూడా పువ్వులతో అలంకరించాను. అదేవిధంగా గడప మీద కూడా పువ్వులతో అలంకరించాను.
మిగతా రోజులు కూడా గడప అలంకరించినప్పుడు 2 తెల్ల పుష్పాలు పెట్టి నమస్కరించడం వల్ల లక్ష్మీదేవికి ఇంట్లోకి welcome చెప్తున్నట్టు లెక్క. సింహద్వారం కానీ ఇంట్లో గుమ్మం దగ్గర కానీ గడప అలంకరించినప్పుడు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఈ కూష్మాండ దీపం అనేది వెలిగిస్తున్నాను అండి. ఈ దీపం అనేది ఏకహారతితో కానీ అగరత్తులతో కానీ వెలిగించాలి. డైరెక్ట్గా దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఈ దీపం వెలిగించాలంటే ఏ దేవుడికి ఫోటో కానీ విగ్రహం కానీ ఏం అవసరం లేదండి. ఈ కూష్మాండ దీపమే కాలభైరవుడు. మనం గుమ్మలకు కట్టే గుమ్మడికాయ కూడా కాలభైరవుడు అని భావన. ఆ కాలభైరవుడే నెగిటివ్ ఎనర్జీ తీసేసుకునేసి మనకు రక్షణ కవచంలాగా మారతాడు. మనం ఏదన్నా ప్రత్యేకంగా దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపాలకు కూడా ధూప దీప నైవేద్యాలు అనేది సమర్పించాలి అండి. గడప మహాలక్ష్మికి కానీ ఈ కూష్మాండ దీపాలకు కానీ ధూప దీప నైవేద్యాలు సమర్పించాను. అటు దీపానికి 9 వడలు, ఇటు దీపానికి 9 వడలు, మొత్తం 18 మినప వడలు సమర్పించాను. అదేవిధంగా ఇరువైపులా కూడా 2 దానిమ్మ కాయలు కూడా సమర్పించాను.
కొబ్బరికాయ కోసం షాప్కి వెళ్ళానండి. కొబ్బరికాయలు స్టాక్ లేవన్నారు. లాస్ట్ టైం కొబ్బరికాయ కూడా కొట్టాను. ఉంటే కొబ్బరికాయ కూడా సమర్పించాలి అండి.
అన్నట్టు కూష్మాండ దీపము ఎప్పుడు వెలిగించాలి అని చెప్పలేదు కదా. పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి రోజు వెలిగించాలి. ఒకవేళ అష్టమి రోజు మిస్ అయితే అమావాస్య రోజు కూడా వెలిగించవచ్చు.
సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటం కపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక నిగ్రహం నిక్వనన్మనోజ్ఞ హేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం తు ధర్మమార్గనాశకం కర్మపాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతిథిం తుష్టిపాత నష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
మనము ఎంత స్తోత్ర పారాయణ చేస్తున్నామన్నది ముఖ్యం కాదు అండి. మన సంకల్పం, మనం ఏం కోరికతో అయితే ఈ కూష్మాండ దీపం వెలిగిస్తున్నామో మనస్ఫూర్తిగా ఆ స్వామివారికి విన్నవించుకోవాలి మన కోరిక ఏంటన్నది. ఆ స్వామివారికి ప్రదక్షిణం చేసి అక్షంతలు కూడా సమర్పించాను. అక్కడ దీపాలంకరణ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఈ మనం స్వామివారికి నివేదించినటువంటి నైవేద్యము ఏదైనా శునకానికి సమర్పిస్తే మన పూజ 100% పూర్తయినట్లు లెక్క. అందులో నల్ల కుక్కకి సమర్పిస్తే ఇంకా మంచిది. కాలభైరవుడు వాహనము శునకం కాబట్టి ఈ పూజలో శునకానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మా ఇంట్లో డాగ్ ఉంది కానీ మినపగారెలు అస్సలే తినదు, బయట డాగ్స్ తింటాయి. నా పూజ కంప్లీట్ కాకముందే ఇంటి ముందుకి 2 ఆవులు వచ్చాయి. నేను 2 ప్రమిదలకి ఒక్కొక్క ప్లేట్లో 9 9 వడలు పెట్టాను. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకెళ్ళేసి 9 వడలు ఆవుకి సమర్పించి ఆవుకి ప్రదక్షిణం చేసి తన తోక, ఆ గోమయం, లక్ష్మీ స్థానం అన్నీ తాకి నమస్కారం చేశాను. అవన్నీ తిన్న తర్వాత ఇంకా లేవా అన్నట్టు నా మొహం చూస్తుంది ఆవు. ఈ ఆవుకి నేనంటే మంచిగా చనువు, అన్నీ అడుగుతాయి, వాటర్ కావాలన్నా ఏదైనా ఆహారం కావాలన్నా కూడా నన్ను అమ్మలా ఫీల్ అయ్యి అన్నీ అడుగుతూ ఉంటాయి. నేను కూడా వాటికి అన్నీ పెడతా ఉంటాను ఇంట్లో అన్నీ తీసుకొచ్చి. రెండవ దీపానికి వెలిగించిన 9 వడలు కూడా, అంటే 2 దీపాలకు 18 వడలు పెట్టాను. 18 వడలు కూడా తీసుకొచ్చి ఈ గోమాతలకి తినిపించాను. అవి మనస్ఫూర్తిగా సంతోషంగా స్వీకరించినాయి. ముక్కోటి దేవతలు ఈ ఆవులోనే ఉంటాయి కాబట్టి ఈ కాలభైరవుడు కూడా ఈ ఆవు ద్వారానే స్వీకరించాడు అనేసి చాలా సంతోషం అనిపించింది.
కాలభైరవుడు అయితే రాలే కానీ గోమాతలు వచ్చాయి. గోవులో ముక్కోటి దేవతలు కొలువోయి ఉంటారు అనేసి అంటారు కదా, ఆ విధంగా ఆ కాలభైరవుడికి నైవేద్యం నేను చేసినటువంటి ప్రసాదం అందిందనేసి భావిస్తున్నాను. రెండు ఆవులు వచ్చి తినడం అయితే చాలా సంతోషంగా అనిపించింది టైంకి. ఈ విధంగా కాలభైరవాష్టమి పూజ పూర్తయింది. Thank you అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.